ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున ఎంటర్ అయిందే మొదలు నిఖిల్ నుండి మొదలు పెట్టేశారు. ఏంటయ్యా నిఖిల్, నీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటే నీ గేమ్ ఏంటి కనిపించడం లేదు. నామినేషన్స్లో నామినేట్ చెయ్యు అంటే సెల్ఫ్ నామినేట్ చేసుకుంటానంటావేంటి? అసలు అబ్బాయిల్లో నీ మీద భారీ ఎక్స్పెక్టేషన్సే కాదు, భారీ రెమ్యునరేషన్ కూడా తీసుకుంటున్నావు కదా అంటూ నాగార్జున అయితే ఇచ్చి పడేశారు. అలానే నువ్వు హౌస్లో ఎవరిని మిస్ అవుతున్నావో అందరికీ తెలుసు, మరి దానికోసమైనా నువ్వు గేమ్ బాగా ఆడాలి కదా అంటూ నాగార్జున చెప్పడంతో నిఖిల్ అయితే కాస్త సాడ్గా ఫేస్ ఎట్టడం జరుగుతుంది. నువ్వేం ఆలోచిస్తున్నావో నేను దానికోసమే మాట్లాడుతున్నాను. ఫ్యామిలీ, ఫ్యాన్స్ వాళ్ళందరి కోసం నువ్వు ఆలోచించాలి, అంతేగాని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కోసం కాదు. నువ్వు ఒకే చోట ఉండిపోతున్నావని నీకు అనిపించడం లేదేమో, బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరికీ అనిపిస్తుంది. కాబట్టి నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి నిఖిల్ అంటూ నిఖిల్కి మంచి బూస్టప్ ఇస్తూ వచ్చేసారు. అయితే నిఖిల్ మాత్రం ఈ విషయాలపై నేను ఈసారి ఇంకా బాగా ఆడాలనుకుంటున్నాను సార్, నేను ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తా అంటూ చెప్పుకుంటూ వచ్చేసాడు. మరి చూడాలి.